విషయం ఏంటంటే, నేను నా చిన్న వయసు, నాకు అప్పుడు ఎనిమిదేళ్ళు, భూమి గుండ్రంగా ఉంటుందని నేను చదవాల్సిన అవసరం కూడా లేదు.
అవును. హ్మ్.
నేను మా మామయ్య వాళ్ళు ప్రధాన అర్చకులు అనమాట. నిజాం మన మెట్పల్లి తర్వాత లోపలికి వెళ్తే మల్లాపూర్ అని Somanna Gutta అని ఉంటుంది.
అవును. అవును.
అది మహాద్భుతమైన దేవస్థానం, ఎవరికి తెలియదు ఇప్పటివరకు.
ఓకే.
ఇప్పటికీ అక్కడ సిద్ధులు యోగులు ఉన్నారు.
ఓకే.
కనక సోమేశ్వర స్వామి దేవస్థానం అది కాదండి, మెట్పల్లి నుంచి లోపలికి వెళ్ళాలి, మల్లాపూర్ అని ఉంటుంది.
సిద్ధుల గుట్ట అంటారు అదేనండి? అచ్చా! అదే. ఓకే.
మల్లాపూర్ అని కొడుతూ వస్తుంది.
ఓకే.
అక్కడ కనక సోమేశ్వర స్వామి దేవస్థానం అని ఉంది.
ఓకే.
ఇప్పటికి మా మేనబావలు, మా మేనమామయ్యలు వాళ్ళంతా అక్కడ పూజలు చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
చాలా మహాద్భుతమైన దేవస్థానం అది, కనక సోమేశ్వర స్వామి దేవస్థానం. ఆ టెంపుల్ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది అంటే, గుట్ట స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది అంటే అబ్జర్వ్ చేస్తే కిందంతా కూడా మట్టే, పైన మొత్తం ఒక పెద్ద శిల, ఒకటే పెద్ద పరుపు బండ.
హ్మ్. హ్మ్.
ఆ పరుపు బండ మీద ఎక్కడం కూడా కష్టమే. అలాంటి పరుపు బండ మీద శివుడిని నెలకొల్పి పూజ చేసుకున్నారు.
హ్మ్.
మునుపటి కాలంలో ఏం జరిగిందనంటే అక్కడ సిద్ధులు యోగులు ఉండేవాళ్ళు. ఇప్పటికేందంటే ఆ మట్టి కొండకి ఈ పరుపు బండకి మధ్యలో ఒక గుహ ఉంటుంది.
అచ్చా!
అని ఈ సీక్రెట్ నేను ఇది చెప్పిన తర్వాత దయచేసి అక్కడికి వెళ్ళకండి, ఎవరు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేయకండి. ఎందుకోసమంటే కథావృత్తాంతం ఏంటంటే అక్కడ సిద్ధులు యోగులు ఇప్పటికీ ఉండి వాళ్ళు తపస్సు చేసుకోండి, వాళ్ళని డిస్టర్బ్ ఎవరు చేయొద్దు.
ఓకే.
అయితే ఒకసారి ఒకతను గొర్రెలు కాసే అతను గొర్రెలు కాసుకుంటూ వెళుతున్నప్పుడు అక్కడ సిద్ధులు యోగులు గుహ కనిపించింది. ఒక మేక అడిపోయిందని చెప్పి మేక కోసం ఆయన వెళ్తే ఆ గుహ లోపలికి వెళ్తే అక్కడ సిద్ధులందరూ కూడా తపస్సు చేసుకునేటువంటి బంగారు మేన్లో ఉండే శివలింగం ఉంది అక్కడ.
ఓకే.
ఆ శివలింగాన్ని చూసి దర్శనం చేసుకున్నాడు. అప్పుడు ఋషులు చెప్పారు, ఇక్కడ మేము ఉన్నట్టు కానీ ఈ గుహ ఉన్నట్టు కానీ నువ్వు ఎవరికి చెప్పొద్దు, చెప్తే అక్కడనే నీ తల వెయ్యి ముక్కలై చచ్చిపోతావని చెప్పాడు. చెప్పగానే సరే అని స్వామి అని దండం పెట్టాడు, వచ్చాడు. వీడికి తోచట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు ఏం చేయించాడంటే దండోర కొట్టించాడు. నేను ఒక విషయం చెప్పాలి, అందరూ కూడా ఇది వినడానికి రండి అని. అప్పుడు అక్కడ వెంపల్లి, వెంగళరావుపేట, మొగిలిరావుపేట, దామరాజపల్లి, వాల్గొండ చుట్టుపక్కల అన్ని ఊర్లు ఉన్నాయన్నమాట. అప్పట్లో ఊర్లో అందరికీ దండోర కొట్టించి ఊరు అందరినీ పిలిపించాడు అక్కడికి. ఇక్కడ కింద అక్కడ శివాలయం ఉంటుంది, అక్కడ జాతర కూడా చేస్తారు. అక్కడికి అందరినీ కూడా పిలిపించి ఆయన ఏది పూర్వకాలం బండలు ఉంటాయి కదా, ఒక ఎత్తైన బండ మీద నిల్చొని నేను చెప్పే మాటని వినండి, అందరూ జాగ్రత్త సావధానంగా వినండి, ఈ మాట చెప్పిన వెంటనే నేను చచ్చిపోతా, నా తల ఇక్కడనే పట్టని పేలిపోయి చచ్చిపోతా నేను, కాబట్టి ఈ మాట మీరు అందరూ కూడా వినండి, ఎందుకోసమంటే నాకు కలిగిన దర్శన భాగ్యం మీ అందరికీ కలగాలి అని చెప్పి నేను ఇది చెప్పిన తర్వాత పైన కనక సోమేశ్వర స్వామి దేవస్థానము, అక్కడ స్వామివారు ఉన్నారు, స్వామివారికి మీరు గుట్ట మీద దేవుడి విగ్రహం ఉంది, ఆ దేవుడి విగ్రహానికి గుడి కట్టండి అని చెప్పి ఆయన ఈ మాట చెప్పాడు. ఏమనంటే ఇది ఇక్కడ కనక సోమేశ్వర స్వామి ఉన్నారు, చాలా మహాద్భుతమైనటువంటి జ్యోతిర్లింగం లోపల ఉంది, బంగారు బంగారు వర్ణంలో ఉంది, నేను చూశాను. ఈ మాట చెప్తే నువ్వు తల వెయ్యి ముక్కలై చచ్చిపోతావని ఋషులు చెప్పారు అని అనగానే పట్టని తల పగిలిపోయింది, పడిపోయాడు, చచ్చిపోయాడు.
హ్మ్.
ఇప్పటికీ ఆ బండ ఒకటి ఉంటుంది అనమాట, శిలా బలి బండ అని ఏదో ఒకటి పెట్టారు.
Okay. Okay. Okay.
ఇక్కడ కింద ఒక దేవస్థానం ఉంటుంది, కింద ప్రతి శివరాత్రికి జాతర జరుగుతుంది.
ఓకే.
ఆ శివరాత్రి రోజు ఆయన ఇది ఇచ్చి స్టేట్మెంట్ ఇచ్చి చనిపోయాడు.
ఓకే.
అప్పటి నుంచి అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి దాదాపు జగిత్యాల కానీ, ధర్మపురి కానీ, ఇంకా మంచిర్యాల కానీ మొత్తం ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడా అక్కడికి గ్యారంటీగా పోతారు.
హ్మ్.
శివరాత్రి రోజు అందరూ దర్శనం చేసుకుంటారు.
ఓకే.
అంత మహిమాన్వితమైనటువంటిది అక్కడ దేవస్థానం. అంటే కొన్ని రహస్యాలు ఉంటాయి, అవి రహస్యాలు ఎవరికి చెప్పకూడదు. అవి సెర్చ్ చేసి ఆ తర్వాత ఏంటంటే చాలామంది వెతికారు ఆ గుహ దొరుకుతుందని, దొరకలేదు. అంటే ఋషులు దాన్ని మాయ చేసేసారు.
ఆ!
కానీ ఇప్పటికీ అక్కడ తపస్సు చేస్తూనే ఉన్నారు అక్కడ.
అచ్చచ్చ! ఆహాహా!
అయితే మా నాన్నగారు చిన్నప్పుడు నన్ను అక్కడ తీసుకెళ్లారు, ఇదే కనక సోమేశ్వర స్వామి దేవస్థానానికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే భూమి గుండ్రంగా ఉందని నీకు ఎవడు చెప్పాల్సిన అవసరం లే, నువ్వు ఎత్తైన ప్రదేశంకి వెళ్ళిపోయి చుట్టూరుగా చూస్తే నీకు చుట్టూ రౌండ్గా కనిపిస్తుందా, స్క్వేర్గా కనిపిస్తుందా?
రౌండ్‌గానే కనిపిస్తుంది.
రౌండ్గా కనిపిస్తుంది. భూమి గుండ్రంగా ఉందని ఎవడో ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉంది? నీకు కామన్గా నీకు తెలుస్తుంది, అది నేచర్, సహజ సిద్ధం.
ఓకే.
భూమి గుండ్రంగానే ఉంది, భూమి <laughs> అది లేదు.
హ్మ్.
ఒకవేళ ఇలాగే ఉందనుకోండి, ఫ్లాట్గా ఉంటే నీకు ఇక్కడ నుంచి వంద కిలోమీటర్ దూరం కూడా కనపడాలి కదా, ఎందుకు కనపడట్లే? నీకు టెన్ కిలోమీటర్స్ రేడియేషన్ దాటగానే, టెన్ కూడా కాదు, నువ్వు జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ రేడియేషన్ దాటగానే నీకు అక్కడ ఉన్న బిల్డింగ్లు అన్నీ కింది పోతున్నట్టు ఉంటుంది.
హ్మ్.
ఎందుకుంటాయి? భూమి గుండ్రంగానే ఉంది, కాకపోతే నీ కంటి దృష్ట్యా నువ్వు ఎంతవరకు చూస్తావు అది మాత్రం నీకు ఫ్లాట్గా కనిపిస్తుంది, అంతే కదా.
ఓకే. <laughs>
సో ఈ లాజిక్ కూడా చెప్పేశారు అప్పుడు.
హుహుహు.
ఎన్ని లాజిక్లు చెప్పలేదండి మన శాస్త్రంలో, పురాణాల్లో.
అవును. అవును.
హనుమాన్ చాలీసా తీయండి, దాన్ని డీకోడ్ చేయండి. రామాయణం ఎవడు ముట్టట్లే. రామాయణం అంటే అదొక సినిమా, అదొక కథ అనుకుంటున్నారు. రామాయణం అనేది ఒక విజ్ఞాన శాస్త్రం. అది మహాభారతం అనేది ఒక హ్యూమన్ రిలేషన్ సంబంధించిన ఒక
అబ్బా! చాలా పద్యాలు ఫార్ములాలంట. సైన్స్ ఫార్ములాలని ఆయన మొన్న ఏదో అధ్యయనం చెప్తున్నాడు.
ఎస్ శ్రీమద్ భాగవతంలో ఉండేటువంటి ఒక్కొక్క ఒక శ్లోకాన్ని నువ్వు దాన్ని డీకోడ్ చేస్తే పై నంబర్ వస్తుంది.
ఎస్.
మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి శ్రీమద్ భాగవత శ్లోక పై నంబర్ అని కొట్టండి. ఒక శ్రీ శ్రీ రవిశంకర్ గారి శిష్యుడు ఒక ఆయన ఉంటారు, ఆయన చాలా మంచి స్టేట్మెంట్ ఇచ్చారు.
Okay.
There are many lots of scientifical evidences in Sanatana Dharma. But నా ధర్మం గొప్పది, మా తాతలు గొప్పవాళ్ళు అంటే మనం ఉదాహరణకు చూస్తూ ఉంటాం, ఏదో కార్లో ఎటన్నా పోయేటప్పుడు ఇవి ఇక్కడి నుంచి అడిగి చూస్తారు కదా, ఆ పొలం మొత్తం మాదే ఒకప్పుడు.
ఒకప్పుడు మాదే.
ఏంది తీసుకొని ఏం చేస్తావు, నీది ఇప్పుడేముందో చెప్పు.
<laughs> అవును.
మా తాతలు గొప్పలు చేశారు, మా తాతలు మీసాలకు నీతులు రాశారంటే అది వే స్టేట్మెంట్.
అవును.
అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చే ఫస్ట్ తీసుకెళ్ళి పక్కన పెట్టండి.
పక్కన పెట్టాలి. అవును.
ఎవడైనా అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అనుకో, మా తాత గొప్ప అన్నాడు అనుకో, నువ్వేంది చెప్పు, నువ్వు నువ్వేంది చెప్పు, నీకు మీ తాత గొప్ప అయితే వెళ్ళిపో, ఇక్కడ ఉండకు, నీతో నాకు పని పడితే ఉండు, లేకపోతే కథం అంతే.
అంతే. రైట్.
సో నేను ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్కి చెప్పేది ఒక్కటే, ఈ pradeep joshi చెప్తున్నాను ఎందుకోసమంటే pradeep joshi వ్యక్తిగతంగా ఆయన జీవితం వేరు, శాస్త్రపరంగా నా జీవితం వేరు. వ్యక్తిగత జీవితాలని శాస్త్రపరంగా జీవితాలని మీరు ఎప్పుడు కూడా కలిపి చూడొద్దు.
కలిపి చూడొద్దు.
This is my knowledge, I'm giving my knowledge to everyone because I too have emotions, I too have a problems.
Right.
నాకు చాలా ఉంటాయి నా వ్యక్తిగత లైఫ్లో, నాకు సమస్యలు ఉంటాయి. నా వ్యక్తిగత జీవితం మీకు అనవసరం.
అవును.
నేను ఏదైతే మీకు స్టేట్మెంట్ ఇస్తున్నానో దాన్ని మీ లైఫ్కి యూటిలైజ్ చేసుకోండి. సనాతన ధర్మంలో చాలా అద్భుతమైన విజ్ఞానాలు ఉన్నాయి, అవి ఎప్పుడు కూడా ఫాల్స్ స్టేట్మెంట్లు కావు.
రైట్.
నీ జీవితంలో నువ్వు గొప్పవాడవ్వడానికి, నువ్వు ఏదైనా సాధించడానికి సనాతన ధర్మంలో చాలా ఫార్మర్స్ ఉపయోగపడతాయి.
ఓకే.
నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, నీ జీవితంలో నువ్వు గొప్పవాడివి అవ్వాలి అనుకుంటే మంచిని ఎక్కడైనా సరే తీసుకో, చెడ్డ వ్యక్తిలో నుంచి కూడా మంచిని తీసుకో, అప్పుడు నీ జీవితంలో సక్సెస్ అవుతుంది.
ఓకే.
There are మంచి దొంగలు ఉన్నారు, చెడు దొంగలు కూడా ఉన్నారు. అలాంటి దొంగతనము అరవై నాలుగు కళల్లో ఒకటి.
అవును. <chuckles>
సో ఈ ప్రపంచంలో చూసే దృష్టి బట్టి తప్పు ఉంటుంది. నువ్వు ఒక జంతువుని చంపితే తప్పు, అదే నీ ఆకలి కోసము, నీ పిల్లల ఆకలి కోసం నువ్వు అదే జంతువుని చంపితే అది ఒప్పు. చేస్తున్నది ఒకటే పని, దృష్టి వేరు కదా.
అవును.
సో తప్పు ఒప్పులు ఎప్పుడూ డిసైడ్ చేయడానికి వెళ్ళకు. Never judge anyone with any things.
Super.
Be in your limits. నీ వల్ల ఎంత సాధ్యమైతే అంత మేలు చేయి, కానీ ఎవరి మీద నిందలు వేయకు, తర్వాత స్టేట్మెంట్స్ తీసుకోకు. Because you are not here to judge anyone కదా.
ఎస్.
సో సనాతన ధర్మంలో చాలా విషయాలు చెప్పబడ్డాయి. అట్లాగే ఈ దీపావళి పండుగ ఏదైతే ఉందో నీకు సక్సెస్నిచ్చే పండుగ.
అవును.
రామ్ రాముల వారికి అక్కడ సక్సెస్ వచ్చింది, కృష్ణుడికి ఇక్కడ సక్సెస్ వచ్చింది.
ఓకే.
త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది.
ఓకే.
ఈ సంవత్సరం నీకు సక్సెస్ వస్తుంది. నీ ఇంట్లో దీపావళి చేసుకో, రాముడికి కృష్ణుడికి ఎట్లా వచ్చిందో నీకు కూడా వస్తుంది.
ఓకే. అచ్చా అచ్చా.
You do hard work. ఎప్పుడు కూడా నువ్వు కష్టపడే ఆలోచనలోనే ఉండు. మనిషి జీవితం అంటేనే దుఃఖాలు, కష్టాలు. నువ్వు ఎప్పుడైనా ఒకటి నీ మెంటల్గా ఒక ఫిక్స్ అయ్యింటే, అబ్బా నేను హాయిగా ఫ్రీగా ఇవాళ లైఫ్ లాంగ్ సుఖంగా బతకాలి అని అన్నావే అనుకో, అది ఫాల్స్ స్టేట్మెంట్, అబద్ధం, తప్పది, అది కుదరని జరగని పని.
False statement.
జీవితాంతం నువ్వు సుఖంగా ఉండవు. దుఃఖం ఉన్నా దాన్ని ఎదిరించడానికి నిన్ను నువ్వు ఒక శక్తిమంతుడిగా మార్చుకో. అది చెప్పేది దీపావళి తత్వం.
ఓకే.
కృష్ణుడు మహాశక్తిమంతుడు, నరకాసురుడు ఏం చేశాడంటే కొన్ని వేల మంది ఆడవాళ్ళనందరినీ తీసుకెళ్ళి బంధించి వాళ్ళ నానా హింసలు పెట్టాడు.
ఓకే.
ఋషిపత్నుల్ని అందరినీ కూడా వాళ్ళని చంపేసి, రాజులను చంపేసి, వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళ భార్యని తీసుకెళ్ళి బంధించేశాడు.
ఓకే.
అలాంటి నరకాసురుడికి శిక్ష వేయొచ్చు. కృష్ణుడికి ఎంతసేపు, ఒక్కసారి సూర్యచక్రం వదిలేస్తే అయిపోతుంది స్టేట్మెంట్. కానీ నరకాసురుడిని చంపడానికి సత్యభామాదేవిని ఉసిగొల్పాడు. ఆయన డ్రామా, బాణం కొట్టాడట, ఈయన మూర్ఛపడిపోయాట, ఆయనకు అన్నీ తెలుసు. సత్యభామాదేవి చేత నరకాసురుడిని చంపించింది. అంటే దీని ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలంటే, స్త్రీలు ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు అశక్తులుగా భావించకండి, మిమ్మల్ని మీరు అశక్తులుగా భావించకండి.
స్త్రీలకు జరిగిన అన్యాయాన్ని స్త్రీ ద్వారానే పరిష్కరింపజేయడం.
డైరెక్ట్ ఎదుర్కోండి, ఏం భయపడొద్దు, ఏం బాధపడొద్దు. స్త్రీకి స్త్రీకే శత్రువు అని మన పూర్వీకులు ఊరికే చెప్పలే.
అంతే.
అలా వీళ్ళు చేయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు పోలీసులు కూడా ఉంటారు, ఫాల్స్ స్టేట్మెంట్ వచ్చేసరికి వాళ్ళకి సీరియస్నెస్ కూడా పోతుంది.
పోతుంది కదండి. అవును అవును
ఎందుకు ఫాల్స్ స్టేట్మెంట్స్ ఇస్తారు?
అవును.
నిజంగా అన్యాయం జరిగిన వారికి అక్కడ వాళ్ళకి డిలే జరిగిపోతుంది.
న్యాయం జరగకుండా పోతుంది.
నిజంగా నీకు అన్యాయం జరిగితే వెళ్ళి నువ్వు కేసు పెట్టు, అన్యాయం జరిగితే. అన్యాయం జరగలేదనుకో, నీ స్వార్థం గురించను నీ ఆలోచన గురించను నువ్వు అలా చేయటం వల్ల నిజంగా కష్టం వచ్చిన వాడికి న్యాయం చేసేసరికి డిలే అయిపోతుంది.
ఎస్.
సరే, కానీ సత్యభామాదేవిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆడవాళ్ళు అశక్తులు కారు అని మనకు అప్పుడే చెప్పారు.
అవును.
ఇప్పుడు మనకి బ్రిటిషర్స్ వచ్చి ఏం చేస్తున్నారు, బ్రిటిషర్స్ రాక మునుపు మన భారతదేశంలో మగవాళ్ల కన్నా ఆడవాళ్ళు శక్తివంతులు, ఇటు బుద్ధిలోను ఇటు శక్తిలోను.
ఓకే.
ఆడవాళ్ళకి మర్మ విద్య వచ్చేది, ఎవరిని ఎక్కడ ఒక దెబ్బ కొడితే కింద పడిపోతాడో తెలుసు. అసలు ఆడవాళ్ళకు ఉన్నంత శక్తి సామర్థ్యాల గురించి మన పూర్వీకుల్లో చాలా ఉన్నాయి. మీరు పుస్తకాలు చదవండి, వెనుక మహాభారతం పుస్తకాలు చదవండి, రోజు అష్టాంగ హృదయం అని ఒక పుస్తకం ఉంది, ఎలాగ రోజు వ్యాయామం ఎలా చేసుకోవాలి, అన్ని జీవన విధానంలో ఉన్నాయి.
ఓకే.
దినచర్య అని ఉంటుంది అష్టాంగ హృదయంలో, దాంట్లో ఉంటుంది. ప్రతీదీ మన దగ్గర ఉంది. ఆడవాళ్ళు బ్యూటీషియన్స్ కారు, బ్యూటీ పార్లర్కి పోయేవాళ్ళు కారు, ఆడవాళ్ళు శృంగార వస్తువులు కారు అని చెప్పి సనాతన ధర్మంలో చెప్పబడింది. అలంకరణ చేసుకోవడం అనేది ఆడవారికి సౌందర్యానికి సంబంధించి ఒక అవిగేషన్ మాత్రమే, అదే లైఫ్ లాంగ్ కాదు.
ఓకే.
ఆడవాళ్ళు శక్తిమంతులు. ఆడవాళ్ళకి ముఖ్యంగా మునుపు ఎట్లా ఉంటుందంటే పాకశాస్త్రం, అంటే పాకశాస్త్రం అంటే వంట, వంట చేయడం శాస్త్రం ఏంటని అంటారు.
వంట. అమ్మో!
పాకశాస్త్రం ఒక అద్భుతమైంది. అంటే ఏ ఋతువుల్లో ఏ వంట వండాలి, ఏ నక్షత్రంలో ఏ వంట వండాలి, మొగుడికి ఎలాంటి తిండి తినిపించాలి, వయసును బట్టి ఎలాంటి తిండి తినిపించాలి పిల్లలు పెరిగేటప్పుడు, తర్వాత ఏదైనా అనారోగ్యం వచ్చింది అప్పుడు ఏం తిండి పెట్టాలి.
ఓహో! అచ్చా! ఏం తినాలి?
ఎందుకోసం అంటే diet is most important fact కదా.